హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి చికెన్ కర్రీ అనమాట. నాటుకోడి కూర అండి, చాలా బాగుంటుంది. వేరే స్టైల్లో వండాను. ఇక్కడ నాటుకోడిని చేయించుకొచ్చేస్తారనమాట బయట. చేయించుకొచ్చిన తర్వాత అది కొంచెం బాగా చేయలేదనిపించింది, అందుకే కాలుకున్న వేస్ట్ అవన్నీ తీస్తున్నాను. కోడిగుడ్డు చూడండి ఎంత ఉందో, నాటుకోడిగుడ్డు కదా, చాలా పెద్దది ఉంది. ఈ మాంసం అంతా చక్కగా ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. కడిగి పక్కన పెట్టుకున్నాక ఒక గిన్నెలో మాంసం అంతా తీసుకున్న దాంట్లో ఉల్లిపాయలు, అలాగే పసుపు, తర్వాత వచ్చేసేమండి కారం, టేస్ట్కి తగినంత కాదు, కొంచెం కారం వేస్తే సరిపోద్ది. తర్వాత టేస్ట్కి తగినంత తర్వాత వేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి సాల్ట్, సాల్ట్ కూడా కూరకు సరిపడే ఏమి వేయట్లేదండి, కొంచెమే వేసాను. ఇదంతా కూడా చక్కగా బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇంతకీ ఈరోజు నాటుకోడి స్పెషల్ ఏంటంటే ankapur chicken curry చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు వండే స్టైల్లో కాకుండా ankapur chicken ఎలా అయితే మసాలాతో చేస్తారో సేమ్ అలా చేస్తున్నాను. ఇలా కూడా బాగుందండి. మామూలుగా నాటుకోడి పులుసుగా వండుకుంటాం కదా, అది చాలా బాగుంటుంది. ఇలా కూడా బాగుంది, బాగా అనిపించింది. కొంచెం మసాలా ప్రాసెస్ అంతా ఎక్కువ అంతే, కానీ బాగుంది. కావలసిన మసాలా వచ్చేసి గసగసాలు, జీలకర్ర, ధనియాలు, అలాగే మిరియాలు, సాజీర, యాలకులు, నల్ల యాలక మొగ్గలు, చెక్క, అలాగే పలా పువ్వు అని వస్తుంది కదా ఇప్పుడు అది, ఇవన్నీనండి. తర్వాత ఎల్లుల్లిపాయలు, అల్లం, ఇవన్నీ మెత్తడి పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. చికెన్ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది కాబట్టి ఎక్కువే వేసుకున్నానండి. ఆయిల్ అనేది వేడవిలోపు నేను ఏం చేస్తానంటే మసాలా అనేది ఆడుకున్నాను అన్నమాట. నేను వచ్చి సండే కదండి, నాకు ప్రార్థనకి అది టైం అయిపోతుందని కంగారు కంగారు కాబట్టి అయినా వీడియో తీద్దాం. నేను చేసే ఈ చికెన్ కర్రీ చాలా వరకు తెలియదు కదా మన వాళ్ళకి, వాళ్ళు కూడా చూస్తారు అనేసి చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో వీడియో అనేది చేస్తానన్నమాట. చక్కగా ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, టమ్ టమాటాలు వేయట్లేదండి, ఫ్లోలో వచ్చేస్తుంది అంతే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేశానన్నమాట. ఇక్కడ వచ్చేసి టమాటా ఏ అవసరం లేదనమాట ఈ ankapur chicken కర్రీకి. అలాగే నాటుకోడికి టమాటా వేయడం వల్ల టేస్ట్ పెద్ద ఏమనిపించదు, అందువల్లే ఇంకా టమాటా కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి చక్కగా ప పచ్చిమిర్చి వచ్చేసి ఏమంటే ఒక ఐదారు తీసుకున్నాను, ఉల్లిపాయలు మాత్రం ఒక రెండు తీసుకున్నాను. గ్రేవీ కాస్త చిక్కగా వస్తుంది అనమాట. ఇందులో నుంచి కొన్ని ముక్కలు అనేది చికెన్లో వేసి కలిపాను. తర్వాత ఇవి ఫ్రై అవుతుంటే చక్కగా కరివేపాకు తెచ్చి వేసాను అనమాట, ఫ్రెష్దే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. ఇంతకీ ఆయిల్ నుగరెందుకు వస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసేమో గాను నూనె అండి.
చక్కగా మనం ఒకసారి ములక్కూర, తెలగపిండి, గాను నూనె వేసుకు తినేవాళ్ళు. మా నాన్నగారు చక్కగా ఆడించేవారని చెప్తే మా వారు తెచ్చారనమాట. అందులో కొంచెం ఆయిల్ ఉంటే వేసేస్తాను. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే చికెన్ చూడండి చక్కగా కలిపి పెట్టాను కదా, ఈ చికెన్ అనేది యాడ్ చేసేయాలి. ఇక్కడ చికెన్ అంతా యాడ్ చేశాక ఆయిల్ పట్టే వరకు బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మనకి కిందకి మీదకి బాగా ఈ ఉల్లిపాయలు పైకి వచ్చి చికెన్ అనేది కిందకి వెలుస్తుంది అనమాట. ఇందుకే గాను నూనె అని చెప్పాను కదండి, చాలా కాస్ట్ కొంచెం తీసుకొచ్చారనమాట. చాలా కాస్ట్ ఉంది, మనలాంటి వాళ్ళని తినలేమే బాబు అన్నారు. అయితే నేను ఒకటికి రెండు సార్లు అన్నానని తెచ్చారంట. ఇంతకీ ఇక్కడ వచ్చేసి చికెన్ చూడండి చక్కగా వాటర్ అనేది వదిలేస్తుంది కదా, ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మనకి చికెను ఎంతవరకు వాటర్ వదిలింది ఏంటన్నది ఒక క్లారిటీ వస్తుంది. ఈ టైంలో ఏం చేయాలంటే చక్కగా మసాలా ఆడుకున్నాం కదండి, ఆ మసాలా నేను ఎంత ఆడుకున్నానో అంతా యాడ్ చేసేస్తాను. అంటే ఒక కోడి అనమాట ఇది. కోడి అంటే కేజీ ఉందా కేజీన్నర ఉందా అది నాకు తెలియదండి. మాంసాన్ని బట్టి వచ్చే ఎంపిక వేసేస్తాను. నేను తీసుకున్న మసాలా అంతా పట్టేస్తుంది అనమాట. కొంచెం స్పైసీగా ఉంటుందండి. నార్మల్ కారం వేసుకున్నప్పుడు చూసి, చిన్నపిల్లలు అది ఉన్న ఇంట్లో అయితే మాత్రం చూసి జాగ్రత్తగా వేసుకోండి. లేదు కారం తింటాం మేము అనుకుంటే నో ప్రాబ్లం అండి. మా ఇంట్లో అయితే మా అబ్బాయి కారం అంతగా తినడనమాట. అందుకనేసి నేను ఒకటికి నాలుగు సార్లు చూసి కారం అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ మసాలా అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మసాలా కూడా పచ్చివాసన అది ఉండకుండా ఉండాలంటే చక్కగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే ఈ మసాలా ఘాటు ఏదైతే ఉంటుందో అది మనకి తినేటప్పుడు తెలియదు అనమాట. చాలామంది అప్పుడప్పుడు తింటూ ఉన్నప్పుడు అర్థమవుతుంది, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్ వేస్తారని మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఇలా కలిపేసుకోవాలండి. చూడండి మసాలా అంతా కలిపి మూత పెట్టిన తర్వాత ఆయిల్ ఎంత బాగా వదిలేస్తుందో ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అంటే అడుగంటుతుందా లేకపోతే ఏంటనేసి ఒకసారి చెక్ చేసుకుని బాగా కలుపుకున్నాక కారం అండి నేను ఫస్ట్ రెండు స్పూన్లు వేసాను, అది ఇంత చిన్న స్పూన్తో కాబట్టి వెనకాల వచ్చేసి మరలా ఇప్పుడు కారం అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. కారం వచ్చేసి ఇక్కడ ఒక రెండు స్పూన్ల దాకా వేసానండి. అదే మసాలాలో కొంచెం స్పైసీగా ఉంటాయని చెప్పాను కదా, అందువల్ల అనేసి రెండు స్పూన్లు వేసాను. తర్వాత వచ్చేసి పసుపు అండి, పసుపు కూడా వేసేసి కొద్ది సాల్ట్ అయితే అసలు సరిపోలేదనమాట, సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ముందు చాలా తక్కువ సాల్ట్ యాడ్ చేశాను కదా, అందువల్ల కూరలో మరలా సాల్ట్ అనేది యాడ్ చేశానండి.
యాడ్ చేసిన తర్వాత కారం స్మెల్ అవి పోయేదాకా కూడా కొంచెం ఒక టూ మినిట్స్ అనేది అలా ఫ్రై చేయాలన్నమాట. నేనైతే నైంటీ పర్సెంట్ కూర అంతా కూడా మీడియంలో కానీ సిమ్లో కానీ చేస్తానండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా మీడియమే ఉంటుంది. ఉడకడానికి పెడతాను చూడండి, అప్పుడు మాత్రం సిమ్లో పెట్టేస్తాను అనమాట. సిమ్లో పెట్టేసి వేరే పని ఏదైనా చేసుకోవచ్చండి. ఈ కూర దగ్గరే మనం ఉండవసరం లేదు. అందులోకి కొంచెం గట్టిగా ఉంటుందండి నాటుకోడైనా ఫారం అయినా, కాబట్టి వాటర్ ఎక్కువే పడతాయి. ఇక్కడ వచ్చేసి బాగా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వచ్చేసి మనం ఉడకడానికి సరిపడా వేయాలి. ఇది ఇంతకీ మీకు తెలుసా, అంకాపూర్ చికెన్లో స్పైసెస్ ఇవన్నీ కూడా ఎక్కువ వేసి వండుతారని తెలిస్తే ఇలా బాగుంటుందా, లేకపోతే నార్మల్గా పులుసు టైపు వండుకుంటాం కదా అలా బాగుంటుందా, నాకు కామెంట్ చేయండి. నాకు రెండాటిలో ఏది బాగుందంటే దేనికి అదే అనిపించిందండి. ఆ పులుసు కూర సూపర్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ వచ్చిందనమాట. ఇలా ఉంచి ఒక ఇంచుమించుగా ఒక ఇరవై నిమిషాల పైనే ఉడికించానండి. ఈ లోపు ఇంట్లో పనులన్నీ కూడా చక్కబెట్టేశాను. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఏం సరిపోకపోయినా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను అన్నీ కరెక్ట్గా వేసేసాను, ఇంకేమీ యాడ్ చేయలేదు. కొద్దిగా కొత్తిమీర అనేది వేసాను అనమాట లాస్ట్లో. ఈ కొత్తిమీర కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచానండి. నాకు ఎందుకో ఇంకా గ్రేవీగా అనిపించింది అనమాట. కాస్త చిక్కబడితే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే ఇది వేరే ankapur chicken టైప్ వండుతున్నాను కాబట్టి అది కొంచెం చిక్కగానే ఉంది ఉంటుందండి గ్రేవీ. అందుకని అలా చిక్కగా ఉండడం కోసం ఇంకొక ఫైవ్ మినిట్స్ అనేది మూత మూత పెట్టేసి ఉడికించాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. చక్కగా ఐదు నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అనేది వదిలేసింది అనమాట. ankapur chicken curry చాలా బాగా రెడీ అయ్యిందండి. ఉంటాను, బాయ్.